రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టిన ఆటో డ్రైవర్ల సేవలో కార్యక్రమంలో ఏపీ టూరిజం శాఖ chairman Nukasani Balaji, Yerragondapalem T D P incharge Guduri Erixion Babu పాల్గొన్నారు. ఈ సందర్భంగా యర్రగొండపాలెం పట్టణంలోని ఆర్అండ్బి బంగ్లా నుండి పంచాయతీ కార్యాలయం వరకు వందలాది ఆటోలతో ఆటో డ్రైవర్లు భారీ ర్యాలీ నిర్వహించారు. దీంతో యర్రగొండపాలెం పట్టణం ఆటోలతో కిక్కిరిసిపోయింది. యర్రగొండపాలెం పంచాయతీ కార్యాలయం వద్ద సీఎం చంద్రబాబు ప్రసంగాన్ని ఎల్ఈడీ స్క్రీన్ ద్వారా వీక్షించారు. ఈ సందర్భంగా యర్రగొండపాలెం నియోజకవర్గంలో ఆటో డ్రైవర్ల సేవలో పథకానికి ఒక వెయ్యి డెబ్బై మూడు మంది లబ్ధిదారులు ఎంపికైనట్లు అధికారులు తెలిపారు. దీంతో వారికి ఒక కోటి అరవై లక్షల తొంభై ఐదు వేల రూపాయల చెక్కును టూరిజం శాఖ chairman Nukasani Balaji, T D P incharge Guduri Erixion Babu అందజేశారు. దీంతో ఆటో డ్రైవర్లు సంతోషం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో పలువురు అధికారులు, నియోజకవర్గంలోని కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు ఆటో డ్రైవర్లందరినీ కూడా ఆర్థికంగా ఆదుకుంటాం, వారికి ఆర్థికంగా చేయూతనిచ్చి వారి జీవితాల్లో వెలుగులు నింపుతామని చెప్పేసి ఆ రోజు ప్రతిపక్షం ఉన్నప్పుడు మాట చెప్పినటువంటి పరిస్థితి మనందరూ కూడా తెలుసు. ప్రభుత్వం ఏర్పడి పదిహేను పదహారు నెలలు అయినప్పటికీ ఇచ్చిన మాటలు తప్పకుండా ఏదైతే సూపర్ సిక్స్ లో భాగంగా మనం ప్రకటించామో, అదేవిధంగా ప్రత్యేకంగా ఆటో డ్రైవర్లకి చేయూతనిస్తామని చెప్పేసి ప్రకటించామో, అవన్నీ కూడా మన రాష్ట్రంలో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ఈరోజు మరి ముఖ్యంగా ఆటో డ్రైవర్ల యొక్క సంక్షేమాని కోసం, వారి కుటుంబ ఆర్థిక అవసరాల కోసం సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు మరి ఆటో డ్రైవర్ల సేవలు అనే కార్యక్రమం పెట్టి వారికి ఈరోజు మనం మరి డబ్బులు ఈరోజు వాళ్ళ అకౌంట్లో జమ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా మన యర్రగొండపాలెం కాన్స్టిట్యున్సీలో దగ్గర దగ్గర పది వందల డెబ్బై మూడు మంది ఆటో డ్రైవర్ల కుటుంబానికి ఈరోజు మనం పదిహేను వేల రూపాయలు జమ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో మరి నాలుగు వందల దగ్గర దగ్గర ముప్పై ఆరు కోట్ల రూపాయలు రెండు లక్ష రెండు లక్షల తొంభై వేల మంది పైచిలకు ఈ రాష్ట్రంలో ఆటో డ్రైవర్లకు మనం డబ్బులు వేస్తా ఉన్నాం. అందుకని చెప్పిన మాట ప్రకారం ప్రజలకు ఏదైతే మాట ఇచ్చామో, కేవలం చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి గౌరవంతో అభిమానంతో ఆటో డ్రైవర్లు వారి కుటుంబాలందరూ కూడా ఎన్నికల్లో సహాయం చేశారు. వారు వేసినటువంటి సహాయం వల్లనే ఈరోజు మనకి ఈ రాష్ట్రంలో బీజేపీ, జనసేన, టీడీపీ కూటమికి మరి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి మరి విజయదుందుభి రాష్ట్రంలో మోగించినటువంటి పరిస్థితి మనందరూ కూడా తెలుసు. ఇచ్చిన మాటను నెరవేర్చుకొని ప్రజల్లో మరింత విశ్వాసాన్ని చేర చేరుకోవాలని చెప్పేసి మరి ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మరి ఉప ముఖ్యమంత్రి శ్రీ నారా మన పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు వీరిద్దరు సారథ్యంలో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇది అందరికీ మనం అదృష్టం అని చెప్పి తెలియజేసుకుంటూ.